నేను మీ ఖమ్మం కలమ్మని. నేను మంచి పల్లెల నుంచి ఒక పాట పట్టుకొచ్చిన. కాకమ్మ ఒక కోగిల పిల్లల్ని తీసుకొచ్చుకొని సాదుకుంటుంది. ఆ కాకమ్మ ఆ కాకమ్మ పాట మనం పాడుకుందాం, మీరు ఒక్కసారి వినండి. కొండా కొండల్లా నడుమ కొండల్లా నడుమో కొనుక్కోచే కాకమ్మ కోగిల పిల్లలను, కొనుక్కోచే కాకమ్మ కోగిల పిల్లలను, ఏమి పెట్టి సాతవమ్మ నువ్వు కాకమ్మ, కొనుక్కోచే కాకమ్మ కోగిల పిల్లలను, ఏమి పెట్టి సాతవమ్మ నువ్వు కాకమ్మ. అరిసేతుల పాలు పోసి అవనంగా జాద్దు, అరిసేతుల పాలు పోసి అవనంగా జాద్దు, మూకోట్లే పాలు పోసి ముద్దుగా జాద్దు, మూకోట్లే పాలు పోసి ముద్దుగా జాద్దు. కొండ కొండల్లా నడుమ కొండల్లా నడుమో కొనుక్కోచే కాకమ్మ కోగిల పిల్లలని, కొనుక్కోచే కాకమ్మ కోగిల పిల్లలను, ఏమి పెట్టి సాతవమ్మ నువ్వు కాకమ్మో, ఏమి పెట్టి సాతవమ్మో నువ్వు కాకమ్మో, కొనుక్కోతివి కోగిల పిల్లలని నువ్వు. ఊరంతా నేను తిరిగి ఊరు మెతుకులు తెచ్చో, ఊరంతా నేను తిరిగి ఊరు మెతుకులు తెచ్చో, సాధుకుందూను నేను కోగిల పిల్లలను, సాధుకుందూను నేను కోగిల పిల్లలను, అంతాయే ఇంతాయే రెక్కలొచ్చాను, రెక్కలొచ్చిన పక్షులు లేసే పోయనుగో, రెక్కలొచ్చిన పక్షులు లేసే పోయనుగా. కాకమ్మ సోకమ్మోయి కాకమ్మ సోకమ్మ కుమ్మ వరుషాలు, కాకమ్మ సోకమ్మ కుమ్మ వరుషాలు, కుడికంటి సోకమ్మోయి కుడికంట సోకమ్మ కుమ్మ వరుషాలు, ఎడమ కంటి సోకమ్మ ఎరులయ్యి పారు, ఎడమ కంటి సోకమ్మ ఎరులయ్యి పారు. ఆ కాకమ్మ పిల్లలు తెచ్చుకొని సాదుకొని రెక్కలు వచ్చి లేచిపోతాయి కదా, ఆమె శోకము సాదుకున్న ప్రేమ ఎంత ఉంటుందో చూసిరా. కాకమ్మ కాకి పిల్లలది సాదుకొని, ఈ కోగిలమ్మ పిల్లల సాదుకొని, ఆ కోగి పిల్లమ్మ పిల్లలని పెద్ద చేసుకున్న తర్వాత అవి లేచిపోయిన తర్వాత ఎవరికైనా దుఃఖం ఉంటుంది కదా. కాకి పిల్ల కాకికే ముద్దు, చిలక పిల్ల చిలకకే ముద్దు, మన పిల్లలు మనకే ముద్దు అని ఆ కాకమ్మ శోకం చూసింది కదా. కుమ్మ వర్షాలు అయిపోతున్నాయి. మీరు ఈ కాకమ్మ పాటను చూస్తారు కదా, చూసి నాకు లైకులు కొట్టండి, షేర్ చేయండి, ఈ పాటలు వినండి.